ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ సమీకరణాలపైన మనతో స్పందించడానికి విజయవాడ 33వ డివిజన్ కార్పొరేటర్ మూర్తి గారు మనతో ఉన్నారు. వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విజయవాడకు సంబంధించి చాలామంది కార్పొరేటర్లతో పోలిస్తే మీ నియోజకవర్గంలో మీ యొక్క డివిజన్కి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ప్రజల నుంచి కూడా చాలా మంచి స్పందన మీకైతే వస్తుంది. ఈ రోజు ఎలా ఉన్నాయి రాజకీయ సమీకరణాలు? వాలంటీర్ వ్యవస్థ పైన ప్రతిపక్షాలు కొన్ని ఆంక్షలు విధించారు, ఏం చెప్తారు?
అది చాలా దారుణం అండి. ఎందుకంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి మనం ఇచ్చే పెన్షన్ అది. అందులో మా పిహెచ్సి అంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ ఉంటారు, బెడ్ రిడెన్ ఉంటారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటరీ వ్యవస్థ తీసుకురావడానికి కారణమే గతంలో పెన్షన్లు ఇచ్చేటప్పుడు అందరినీ ఒక పార్క్ దగ్గరకో లేదా ఒక రోడ్డు చివర నిలబెట్టి ఎప్పటికో వచ్చి వారంలో ఈ 10వ తారీఖు దాకా పెన్షన్లు ఇస్తూ వాళ్ళు పాపం అక్కడ మంచినీళ్ళు కూడా లేక రోడ్ల మీద పడిపోయే పరిస్థితి నుంచి పెన్షన్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి గడప గడపలో పెన్షన్ ఇచ్చే ఏర్పాటు, ఒకవేళ వాళ్ళు ఏమైనా హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్కి వెళ్ళి పెన్షన్ ఇచ్చే ఏర్పాటుని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే, ఈరోజు దుర్మార్గంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వ్యక్తుల చేత కోర్టులో ఈసీకి కంప్లైంట్ ఇప్పించి పెన్షన్లు వాలంటీర్ల ద్వారా ఇవ్వకూడదనేది ఆర్డర్ తీసుకురావడం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే ప్రజలు ఒక వ్యక్తికి నమ్మాలి, ఓటేయాలి అనుకుంటే వాళ్ళు ఏదో ఒకరోజు చేసే తాత్కాలిక వాటిని చూసి మోసపోరు. ప్రజలందరూ విజ్ఞులు, వాళ్ళకన్నీ కూడా పూర్తిగా తెలుసు ఎవరు మన కోసం పనిచేస్తున్న వ్యక్తులు, ఎవరు మన కోసం పనిచేయని వ్యక్తులు. గతంలో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎన్నికల ముందు పసుపు కుంకుమ అని చెప్పి 10,000 ఇచ్చి ఓట్ల కోసం మోసం చేద్దాం అనుకుంటే ప్రజలందరూ ఆ పసుపు కుంకుమ తెలుగుదేశం పార్టీకి ఎక్కడ రాశారనేది కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళు 23 సీట్లకి కన్ఫర్మ్ చేశారు. ఇదే పరిస్థితుల్లో ఈరోజు కూడా ఈ వాలంటీర్ల మీద దుష్ప్రచారం చేయడం, వాలంటీర్లు ఏదో కిడ్నాపులు చేసేస్తున్నారు, వాలంటీర్లు ఇళ్లలోకి వెళ్ళి దొంగతనాలు చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ ఈ రోజు కాదు, వాలంటీర్ వ్యవస్థ వచ్చిన రోజు నుంచి కూడా ఒక రకమైన చెడు ప్రచారం చేయడం, వాళ్ళకి ఆ వాలంటీర్ని ఎప్పుడు తీసేయాలని ఉండడం అనేది చాలా అన్యాయం. అయితే మేము మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నుంచి కూడా పెన్షన్లు అందరికీ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ అధికారులందరూ కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా నిజంగా లేవలేని బెడ్ రిడెన్ ఉన్న వాళ్ళకి ఇంటికి తీసుకెళ్లి సచివాలయం అడ్మిన్స్, వెల్ఫేర్ సెక్రటరీలు కూడా ఇళ్ళకెళ్ళి తీసుకొస్తారు. కాబట్టి ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరెవరూ కంగారు పడద్దు. అక్కడ ఉన్న నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీ అందరి గురించి మనందరి గురించి ఆలోచించే వ్యక్తి. తప్పకుండా మీ అందరికీ రానున్న 2-3 రోజుల్లో పెన్షన్లన్నీ కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిష్టాత్మక నగరం విజయవాడ నగరం. అటువంటిది మీకు కార్పొరేటర్గా అవకాశం ఇచ్చినటువంటి మల్లాది విష్ణు గారు కొన్ని రాజకీయ సమీకరణాలలో టికెట్ రాలేదు, కానీ ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన ప్రజలు ఉండే విధానం, చాలా సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం. ఈరోజు మల్లాది విష్ణు గారి గురించి ఏం చెప్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఆలోచిస్తున్నారంటే ఈరోజు 2019లో గెలుపుని 2024లో స్థిరం చేసుకోవాలనుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో సీనియర్ నాయకుడైన మల్లాది విష్ణు గారి సేవల్ని విజయవాడ నగరానికి మొత్తానికి కూడా ఉపయోగించుకోవాలని, రానున్న రోజుల్లో ఆయనకి చట్టసభలకి ప్రాతినిధ్యం కల్పిస్తానని చెప్పడం జరిగింది. ఎందుకంటే విజయవాడ నగరం ఒక పెద్ద నాయకుడు, ఒక సీనియర్ లీడరు అజమాయిషీలో ఉంటే ఆయన మొత్తం అందరినీ కలుపుగోలుగా తీసుకుని వెళ్ళి ఈయన సీనియారిటీ పనుకొచ్చి 3 నియోజకవర్గాల్ని బంపర్ మెజారిటీతో గెలిపించడానికి మల్లాది విష్ణు గారి సేవలు అవసరమని జగన్మోహన్ రెడ్డి గారు భావించడం జరిగింది. అదే విధానంగా ఈరోజు ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని తీసుకొచ్చారు. వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, మల్లాది విష్ణు గారు కూడా గత 5 సంవత్సరాల నుంచే కాదు, గత అంతకుముందు కూడా శాసనసభ్యులుగా ఉన్నప్పుడు అన్నదమ్ముల్లా పనిచేసుకెళ్లే వ్యక్తులు కాబట్టి 100% ఇక్కడ వెల్లంపల్లి శ్రీను గారి విజయం తథ్యం.
పశ్చిమ నియోజకవర్గం నుంచి సెంట్రల్ నియోజకవర్గం మారిన వెల్లంపల్లి శ్రీనివాస కొంచెం టైట్ ఫైట్ ఉండబోతుంది అంటున్నారు. అక్కడ బొండ ఉమా తెలుగుదేశం పార్టీలో కాస్త కోస్త పేరున్న నాయకులు. ఎలా ఉండబోతున్నాయి ఇద్దరి మధ్య పోటీ అంటే ఏమంటారు?
ఇప్పుడు మీరు చూశారు, 2014లో మొట్టమొదటిసారిగా శాసనసభకు ఎన్నికైనప్పుడు అప్పటి శాసనసభ్యుడు అన్పార్లమెంటరీ పదాలను ఏ రకంగా శాసనసభలో మాట్లాడారనేది ప్రజలందరూ చూశారు. అదేవిధంగా ఇప్పుడు ఉన్న ఇక్కడ ఇప్పటిదాకా ఎమ్మెల్యేగా చేసిన మల్లాది విష్ణు గారు ఏ రకంగా మాట్లాడతారనేది చూశారు. అదేవిధంగా ఇప్పుడు వచ్చే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉన్నారో చూస్తున్నారు. ఇక్కడ మనం చూడాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఏ విధమైన సంక్షేమ పథకాలను తీసుకొచ్చారు, ప్రతి కుటుంబానికి నేనున్నానని భరోసాను ఎలా ఇచ్చారు, ప్రజలకు అందుబాటులో ఎలాగ ప్రజానాయకులు ఉండేలాగా. ఎందుకంటే ఇంతకుముందు శాసనసభ్యుడు అంటే మనం ఎక్కడో ఉన్నాడు ఎక్కడికో వెళ్ళాలనే స్థాయి నుంచి రోజు గడప గడపకి నీ ముంగిటికి శాసనసభ్యుడిని తీసుకురావడం, సచివాలయాల వ్యవస్థ తీసుకురావడం, మా కార్పొరేటర్లందరినీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండేలా చేయడం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఇక్కడ పనిచేసే వ్యక్తిగా మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మంత్రిగా చేశారు. మంత్రిగా చేసినప్పుడు గత ప్రభుత్వం ఏదైతే గొళ్లను కూల్చేసిందో ఆ గొళ్ళనన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేయడం జరిగింది. గతంలో మనం చూసాం, ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంగా కూడా ఫెయిల్ అయింది. ఎందుకంటే వారానికి ఒక కంప్లైంట్ తీసుకొచ్చారు, గుళ్ళు కూల్చేస్తున్నారన్నారు, కాల్ చేస్తున్నారు రథాలను అన్నారు. అంటే ఒక రకమైన ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టడానికి చాలా ప్రయత్నాలు చేసి ఇంకా వాళ్ళ వల్ల కాక ఈరోజు వాలంటీర్ల మీద పడ్డారు. వెల్లంపల్లి శ్రీనివాస్ గారు పశ్చిమాన్ని చూస్తే ఎంత డెవలప్ చేశారో తెలుస్తుంది. అదేవిధంగా సెంట్రల్లో విష్ణు గారు డెవలప్ చేశారు. వీళ్ళిద్దరి కలయికలో ఇక్కడ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం 175 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన దాంట్లో మొదటి గెలుపు విజయవాడ సెంట్రల్ వైసీపీ గెలుస్తుందని ఘంటాపథంగా చెప్తున్నాం.
నియోజకవర్గం ఇన్ఛార్జ్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రజల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. వెల్లంపల్లి గారికి వస్తున్న స్పందన, వెల్లంపల్లి గారి గురించి 33 డివిజన్ కార్పొరేటర్గా ఏం చెప్తారు? ఆయన ఎటువంటి వ్యక్తి, ప్రజల్లో ఉండే విధానం ఎలా ఉండబోతుంది, ఆయన గెలుపు కోసం ఆయన యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా దోహదపడుతుంది?
పెద్దలకు గౌరవిస్తాడు ఆయన, సౌమ్యుడు, ఎవరితో వెళ్ళినా కూడా సంస్కారంగా మాట్లాడతారు, ఎవరిని కూడా అగౌరవపరిచే వ్యక్తి కాదు. ప్రతి చోట కాడ సమస్య ఏముంది, ఆ సమస్యని తిరిగి మళ్ళీ మనం సాల్వ్ చేయడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారా అనేది పూర్తిగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు పరిశీలిస్తారు. ఎక్కడైతే డివిజన్లో సమస్యలు ఉన్నాయో వాటిని అతను ఇక్కడికి రాగానే ప్రతి డివిజన్లో కూడా మీటింగులు పెట్టడం, ఏ ఏ సమస్యలు ఉన్నాయో దాన్ని త్వరితగతిన పూర్తి చేయడానికి ప్రణాళికలు రచించుకుని అధికారులను పిలిచి మమ్మల్ని పిలిచి ప్రజలకు ఆ సమస్యలు తీర్చాలని చెప్పి ఆయన ముందుకు రావడం, అందులో చాలా వరకు సమస్యలు తీరడం కూడా జరిగింది. కాబట్టి వెల్లంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి పూర్తిగా పనిచేసే వ్యక్తి, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. అది నిరూపణ చేసుకున్న రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రివర్యులుగా పనిచేసిన అనుభవం రేపు సెంట్రల్ నియోజకవర్గం అభివృద్ధికి చాలా దోహదపడుతుందని ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఆయన గడప గడపకి వచ్చినప్పుడు తమ బిడ్డగా ఆశీర్వదిస్తున్నారు. ఆయన క్లియర్గా చెప్తున్నారు, మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఈసారి మరొకసారి రాబోయే ప్రభుత్వంలో ఒక మంత్రిగా మళ్ళీ సెంట్రల్ నియోజకవర్గం నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి ఉండాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
అంటే గతంలో భిన్నంగా విజయవాడ నగరపాలక సంస్థ ఈరోజు అనేక అవార్డులు కూడా గుర్తింపు తీసుకొచ్చింది. అదేవిధంగా మేయర్ గారి పాత్ర, మీరు కూడా కార్పొరేటర్గా ఉన్నారు, మీ వంతు భాగస్వామ్యం ఎలా ఫీల్ అవుతున్నారు? మీలాంటి వ్యక్తుల ద్వారా ఈరోజు విజయవాడ నగరపాలక సంస్థకు ఒక గుర్తింపు రావడం.
గతంలో చూస్తే కార్పొరేటర్లుగా పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు డెవలప్ అయ్యారు తప్ప డివిజన్ల డెవలప్మెంట్ని పట్టించుకోలే. ఈరోజు మా ప్రభుత్వం, మా మేయర్ గారు, మేమందరం కూడా ఛార్జ్ తీసుకున్న తర్వాత విజయవాడ నగరంలో స్వచ్ఛ విజయవాడ కింద మేము దేని మీద నిర్ణయం తీసుకోవడం, కమిషనర్ గారు, అధికారులు అందరూ మాకు సహకరించడం, మేము దేశంలోనే 3వ ర్యాంకు సాధించడం జరిగింది. తర్వాత 5వ ర్యాంక్ సాధించాం. ఎందుకంటే టాప్ 10 లోపల మనం ఇంతకు ముందు ఎప్పుడూ లేము. ఈరోజు విజయవాడ నగరాన్ని తీసుకొచ్చాం. అదేవిధంగా పారిశుద్ధ కార్మికుల్ని ఎక్కడైనా తగ్గితే ఇమీడియట్గా ఎక్కువ మంది స్టాఫ్ని తీసుకోవడం, ఎందుకంటే కరోనా టైంలో కూడా చాలామంది ప్రజలందరూ కూడా అల్లల్లాడిపోతున్న పరిస్థితుల్లో కూడా విజయవాడ నగరం శుభ్రంగానే ఉంచాం. విజయవాడ నగరంలో మీ ద్వారా నేను ప్రతిపక్షాలను అడుగుతున్నా, ఒక్క ప్రతిపక్ష నాయకుడైనా కరోనా సమయంలో రోడ్డు మీద ఉన్నాడా? ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము బయట ఉన్నాం, వాలంటీర్లు బయట ఉన్నారు, పారిశుద్ధ కార్మికులు బయట ఉన్నాం. ప్రజల ఆరోగ్యం కోసమే పనిచేశాం తప్ప మేము ఎక్కడా భయపడి పారిపోయింది లేదు. ప్రజల కోసం ఎప్పుడూ నిలబడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఈరోజు కూడా విజయవాడ నగరాన్ని రానున్న రోజుల్లో నెంబర్ 1 స్థానానికి తీసుకురావడానికి మన నగరపాలక సంస్థ కృషి చేస్తోంది. 100% రానున్న రోజుల్లో మేము విజయవాడ నగరాన్ని దేశంలోనే మొదటి స్థానానికి తీసుకొస్తాం స్వచ్ఛ శుభ్రతలో మేమని తెలియజేస్తున్నాం.
రాజకీయ నాయకులు పదవులు మాత్రం ఉండే సమయంలో మాత్రమే ప్రజల్లోకి వస్తారు. కానీ మీరు కార్పొరేటర్ స్థాయిలో కరోనా సమయంలో చాలా విపత్కర పరిస్థితుల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఉదాహరణకి చాలామందికి ఫ్రూట్స్ పంపిణీ, చాలామందికి ఇంజక్షన్ల పంపిణీలో కూడా మీ వంతు భాగస్వామ్యమైంది. అంటే ప్రజలంటే మీకు ఎందుకు అంత అభిమానం? ఈరోజు 33వ డివిజన్ సంబంధించి మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నారు ఒక మంచి కార్పొరేటర్గా, ఏం చెప్తారు?
అంటే ప్రజలు మనని ఒక కుటుంబ సభ్యుడిగా ఆదరించారు, మా ఇంట్లో బిడ్డగా ఆలోచిస్తున్నారు, మనల్ని ఆశీర్వదిస్తున్నారు. అటువంటి ప్రజలకి మనం చేయనప్పుడు మనం ఏ పదవుల్లోనూ ఉండాల్సిన అవసరం లేదు. డబ్బు కోసం కానీ స్వార్థం కోసం కానీ రాజకీయాల్లోకి రావడం అనేది చాలా అన్యాయం. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, మీరు ఈ పార్టీలోకి వచ్చినప్పుడు మీరు ప్రజల కోసం నిత్యం అందుబాటులో ఉండమని చెప్తున్నారు. అదేవిధంగా ఈ రోజు దాకా కూడా మేము చేసుకొస్తున్నాం. అదేవిధంగా మాకున్న శాసనసభ్యులు మల్లాది విష్ణు గారు కూడా ఎప్పుడూ ఒకటే చెప్పేవాడు, పొద్దున్న 6ంటికి మీరు రోడ్డు మీద ఉంటేనే ప్రజల సమస్యలు తెలుస్తాయి. అలాగే ప్రజలు మనకు ఫోన్ చేసినప్పుడు వాళ్ళకి మనం స్పందించాలని అదే వాటినే మేము గురువుగా భావించి అవన్నీ కూడా ఈరోజు ప్రజలకి మేము అందుబాటులో ఉంటున్నామంటే అటువంటి పెద్దలు మాకు మల్లాది విష్ణు గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళందరితో కూడా పనిచేసిన అనుభవమే మమ్మల్ని ప్రజాసేవ వైపు ఇంకా ఎక్కువ నడిపిస్తోందని తెలియచెప్తున్నా.
చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ఎందుకు అవసరం అంటే విజయవాడ కార్పొరేటర్గా రాష్ట్రంలో ప్రజలందరికీ మా ద్వారా మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు విజయవాడ నగరం అంటే చాలా సంవత్సరాల నుంచి కూడా వరదలు వచ్చిన, కృష్ణానది పొంగిన కృష్ణలంక అనే ప్రాంతం పూర్తిగా మునిగిపోయేది. ఎంతోమంది 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరు కూడా వాళ్ళ కృష్ణలంక వాసుల మీద ఎక్కడా శ్రద్ధ చూపించలే. అదేవిధంగా ఈవెన్ 2004 రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా కూడా వరద వస్తే విజయవాడ నగరంలో కూడా వరదలు వచ్చి దేవీనగర్ కానీ, రామకృష్ణాపురం కానీ, సింగ్నగర్ ప్రాంతాలు, నందమూరి నగర్ ఇవన్నీ కూడా ముంపుకు గురయ్యే పరిస్థితుల్లో మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయ్యాక రాజశేఖర రెడ్డి గారు బుడమేరుని డైవర్ట్ చేయడం జరిగింది. అంటే ఒక ప్రజానాయకుడు కాబట్టి ప్రజల ఇబ్బందులు తెలుసుకుని ఆ రోజు బుడమేరుని డైవర్ట్ చేయడం వల్ల ఈరోజు ఆ ప్రాంతం అంతా కూడా విపరీతంగా అభివృద్ధి చెందింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక కృష్ణలంకలో ఆ ముంపు ప్రాంతానికంతా కరకట్ట నిర్మించడం జరిగింది. నగరాన్ని ఒక సుందర నగరంగా మార్చడానికి ఎన్ని రకాల అభివృద్ధి చేయాలో అన్ని నిధుల్ని మాకు కార్పొరేషన్కి ఇచ్చి ఈరోజు వన్ టౌన్ కానీ, సింగనగర్ కానీ, అదేవిధంగా నందమూరి నగరు, దావు బుచ్చయ్య కాలనీ ఎంత బాగా డెవలప్ చేస్తున్నారంటే విజయవాడ నగరం. ఇదే కదా ముఖ్యమంత్రిగా ఆయన చేయాల్సిన పని. ప్రజలకు కావాల్సింది ఇదే కదా. ప్రజలకి ఇక్కడ ఏమీ స్వార్థం ఉండదు. మన ప్రాంతం డెవలప్ అయ్యాలి, మన పిల్లలు మంచి అభివృద్ధిలోకి రావాలి, ఇవే కోరుకుంటారు. ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తున్నారు. విద్యకి పెద్దపీట వేశారు, వైద్యానికి పెద్దపీట వేశారు, అభివృద్ధికి పెద్దపీట వేశారు. అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడిన ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా ఎదగాలని సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. దానికి కూడా ప్రతిపక్షాలు డబ్బులు పనిచేస్తున్నారు, మిఠాయిల్లా పనిచేస్తున్నారు. అసలు ఈ అమ్మ ఒడి ఇస్తే భారతదేశం శ్రీలంక అయిపోతుంది. పెద్ద మనుషులు ఈరోజు ఇద్దరిని కానండి, ముగ్గురిని కానండి, ఇద్దరిని కంటే 30,000 ఇస్తాం, ముగ్గురిని కంటే 1,00,000 రూపాయలు ఇస్తాం. మరి ఇప్పుడు అవదా? ఇవన్నీ ప్రజలు గమనించట్లేదా? ప్రజలందరూ కూడా ప్రతిపక్షాలు చెప్పే కబుర్లన్నింటినీ కూడా కాలక్షేపంగా తీసుకుంటున్నారు. కమిట్మెంట్ ఉన్న నాయకుడిగా జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించడానికి రెడీగా ఉన్నారు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.